గుంటూరు ముత్యాలరెడ్డి నగర్లో నివసిస్తున్న రిక్షా కార్మికుడు షేక్ వలీకి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమరావతి రాజధానిగా ప్రభుత్వం చెప్పడంతో అమరావతి చుట్టుప్రక్కల ఉన్న స్థలాల రేట్లు అన్ని కూడా అమాంతంగా పెరిగిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కూతురు బాజీబీకి తండ్రి స్థలంపై ఆశపుట్టి స్థలాన్ని కాజేయాలనే దురుద్దేశంతో కొరిటెపాడు సబ్ రిజిస్ట్రార్ అండదండలతో ఆ స్థలంపై నకిలీ పత్రాలు సృష్టించి బ్యాంకులో తనఖా పెట్టుకుని సొమ్ము తెచ్చుకోవడం జరిగింది. తీసుకున్న బ్యాంకు రుణం తీర్చకపోయేసరికి బ్యాంకు వారు సదరు ఫిర్యాదు వలీకి నోటీసులు పంపించడం జరిగింది. విషయం తెలుసుకున్న తండ్రి షేక్ వలీ తనకు తెలియకుండా తన ఆస్తి పత్రాలపై నకిలీ పత్రాలు సృష్టించిన కూతురుపై సోమవారం ఎస్పీ గ్రీవెన్స్ లో అర్జీని దాఖలు చేశారు. అనంతరం మీడియా ద్వారా తన గోడును విన్నవించుకుని తన కూతురు బాజీబీ చేతి నుంచి తన ఆస్తిని తనకిప్పించాల్సిందిగా తన గోడును వెళ్లబోసుకున్నాడు.
ఎంతమంది పని చేయటం
గురించి మా కూతురు కబ్జా చేసి ఆ కబ్జా చేసిన దాని గురించి అంతకుముందు ఈ అరుణాల్ స్టేషన్ లో జరిగింది.
ఉమ్.
ఇప్పుడు ఆ ప- పట్టా దొంగతనం తీసుకెళ్ళిపోయి ఇప్పుడు ఆమె లోన్ పెట్టింది, రిజిస్టర్ చేశానని చెప్పి లోన్ పెట్టింది. వాళ్ళు వచ్చినారు.
ఆ, మీకు మీకు తెలియదా రిజిస్టర్ ఆఫీసులో?
పెట్టిందట.
ఆ,
అది ఫోటో నాది కాదు, ఆధార్ కార్డు నెంబరు నాది.
ఆ, ఇప్పుడు మీ మీరేం కావాలని కోరుకుంటున్నారు ఎస్పీ ఆఫీస్లో?
నాది నా పాప నా కూతురు నాకు ఇవ్వమని కోరుతున్నాను.
ఎస్పీ గారు ఏమన్నారు?
స్టేషన్ రాశారు
ఆ, ఆ, చెప్తా చెప్తా ఆ, నేను ఆ.
నుంచి అరుణాల్ స్టేషన్ రాశారు.
ఒక మాట కూడా మీ కూతురు ఏం చెప్పలేదు అసలు ఏందనేది? మీ ఇంట్లో వాళ్ళు ఎవరికి తెలీదా?
నేనే ఉండే దగ్గర ఉంటారు. అబ్బాయి అన్న వాళ్ళ అత్తగారి దగ్గర ఉంటారు.
ఆ, మీ ఏ ఊరు అసలు? కొట్టువాడ. స్థలం ఎక్కడ మీకు?
ముత్యాల నగరం ఉంది.
ఉమ్.
దాంట్లో అరవై వేలు యాభై వేలు ఉంది.
ఎన్ని గజాలు? ఉమ్. సరే, రైట్.
వలి అనే ఒక రిక్షా కార్మికుడు, వయసు అరవై ఐదు సంవత్సరాలు. అతను నిరక్షరాస్యుడు. ఆ, ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం భార్య, కూతురు అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈ మధ్య కాలంలో ఆస్తుల యొక్క రేట్లు పెరిగినాయని దురుద్దేశం కలిగి, నానా నిన్ను బాగా చూసుకుంటానని చెప్పి ఇంటికి వచ్చి ఆయన ఇంటి కాగితాల్ని దొంగతనం చేసి ఈ మధ్య కాలంలో తప్పుడు గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ పత్రాన్ని సృష్టించి దాన్ని బ్యాంకీలో లోన్ తీసుకుంది. అదేవిధంగా రిజిస్టర్ వారు కూడా కనీస అవగాహన రాహిత్యం లేకుండా ఎవరి పేరు మీద పడితే వారి పేరు మీద తప్పుడు రిజిస్ట్రేషన్ చేయటం, అందుకు డాక్యుమెంట్ రైటర్లు కూడా సహకరించడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి విషయంలో అందరూ స్పందించి అలాంటి వ్యక్తులకి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.